హాయ్ అందరికీ, నేను ఈరోజు మీ ముందుకి వర్షాకాలం గురించి చెప్పడానికి వచ్చాను. వర్షాకాలంలో తీసుకునే జాగ్రత్తలు, ఎంజాయ్ చేసే విధానం, వర్షాకాలం అంటే ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? అయితే వర్షాకాలం అనేది భారతదేశం అనేక ప్రాంతాలలో నాలుగు ప్రధాన వాతావరణ కాలాలలో ఒకటి. ఇది సాధారణంగా జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఉంటుంది. ఈ కాలంలో మన దేశం విస్తారంగా వర్షాలు పడతాయి. వర్షాకాలం ప్రధానంగా నీలం, పసుపు, ఆకుపచ్చ రంగులతో కూడిన ప్రకృతిని ప్రదర్శిస్తుంది. వర్షాకాలం ప్రారంభం కావడమో లేక పగలు మరియు రాత్రి కాలంలో ప్రకృతిలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోవడం చూద్దాం. వర్షపు మొదటి బిందువులు పడడంతోనే ప్రకృతి కొత్త జీవం పొందుతుంది. చెట్ల పసుపు ఆకులు మరియు మరింత పచ్చగా మారుతాయి. పూలు రంగులు మెరుస్తాయి. ఈ కాలంలో పంటలు, చెట్లు ఆరోగ్యంగా పెరుగుతాయి. రైతులకు ఇది సంతోషకరమైన సమయం, ఎందుకంటే వారి పంటలకు సమృద్ధి నీరు లభిస్తుంది. అయితే వర్షాకాలం కొన్ని సమస్యలను కూడా తీసుకొస్తుంది. ముఖ్యంగా అప్రమత్తమైన వర్షాలతో ప్రకృతి ప్రేమికులు, జలపాతాలు, పల్లె జీవితంపై మానసిక ప్రశాంతతకు అనువుగా ఉంటుంది. పిల్లలు వర్షం కింద ఆడడం, పొరుగు గ్రామాల మధ్య సహాయం బలపడటం ఈ కాలంలో జరుగుతుంది. ఈ వర్షాకాలం మన జీవితంలో అనేక మార్పులు, ఆనందం మరియు ఆందోళనలు కలిగిస్తుంది. ఈ కాలాన్ని మనం చక్కగా ఆస్వాదిస్తే, ప్రకృతితో స్నేహంగా ఉంటే వర్షాకాలం మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది.